రక్షణ కోసం వెతుకుతున్నాడు, కానీ దేవుడు పాపంలో ఉన్న సమరయ స్త్రీని వెతుకుతున్నారు. వారి యొక్క ఒక 7 లక్షణాలని మీ ముందు పెట్టేసి నేను ముగిస్తాను. మన సందేశం ఏంటనగా, చెడ్డ స్త్రీ మంచి మనుషుడు. ఏంటట? చెడ్డ స్త్రీ మంచి మనుషుడు. ఆ స్త్రీ ఎవరు? యోహాను సువార్త 4వ అధ్యాయంలో 1 నుంచి 30 వచనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు బావి దగ్గర ఉన్నప్పుడు నీళ్లు చేదుకోవడానికి పట్టపగలు ఎవరు లేని సమయమందు ఆమె పాపంలో ఉంది గనక, ఆమె సమరయులు అంటే అంటరాని వారు కనుక ఒంటరిగా వచ్చింది. కానీ తన కోసం అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు గనక ఎవరిని ఎప్పుడు కలుసుకోవాలని తెలుసు గనక, హల్లెలూయా, అందరి స్థితి ఎరిగిన వాడు గనక పగలు వెళ్ళాడు. పబ్లిక్లో ఆయనతో మాట్లాడుతున్నాడా? లేదు, ఒంటరిగా మాట్లాడుతున్నాడు. ఆ స్త్రీ అంటుంది, సమరయులం మేము, యూదులమైన మీరు సమరయులైన ఆయన మాకు మీకు సంబంధం ఏమీ లేదు, నీ ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు అంటే ప్రభు ఆమెతో అంటాడు, ఆమె జీవితాన్ని బయలుపరుస్తాడు. అమ్మా, నీవు కలిగి ఉన్న భర్తలలో నీకెంతమంది పెనిమిటిలో? 5 పెనిమిటిలు. ఇప్పుడు ఉన్నది కూడా నీ పెనిమిటి కాదు. అంటే దేవుడు ఆ గ్రామంలో ప్రాంతంలో ప్రవేశించగానే ఆ స్త్రీ మీద ఎందుకు కన్నుబడి ఉండొచ్చు అంటే, ఒక్క వ్యక్తి కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదు. హల్లెలూయా. ఆమె చెడ్డ స్త్రీయే, వెలివేయబడిన స్త్రీయే. మూడో మాట, ఆమెను ఎప్పుడు కలుసుకున్న ప్రభు? మధ్యాహ్నం వేళ కనుగొనెను. ఆమేన్. ఎవరిని, మంచోళ్ళనా చెడ్డోళ్ళనా? మధ్యాహ్నం వేళ కనుగొనడు. దేవుణ్ణి ఆమె వెతికిందా, దేవుడు ఆమెను వెతికిందా అంటే దేవుడే ఆమెను వెతికాడు. హల్లెలూయా. దేవుడే ఈ రోజున చాలా మందిని ప్రభు వెతుకుతూ వస్తున్నాడు. ఈ రోజున లైవ్ వీక్షిస్తున్న బిడ్డ, దేవుడు నిన్ను వెతుకుతూ ఎవరో ఒక్కరి ద్వారా చర్చికి వస్తావా? ఒక్కసారి వచ్చి చూడు, ఆ దేవుని గొప్పతనం ఏదో రుచి చూచి తెలుసుకో. చెప్తున్నా, అది దేవుడు నీకు ఇస్తున్న ఆహ్వానం అని గమనించి గ్రహించి నువ్వు మందిరానికి వెళ్ళినట్లయితే నీ లైఫ్ మారిపోతుంది. ఈమెను క్రీస్తు వెతుకుతూ వెళ్ళాడు, కానీ నికోదేము దేవుని వెతుకుతూ వెళ్ళాడు. హల్లెలూయా. గమనించాలి. నాలుగో మాటగా చెప్తున్నాను, ఆమె సత్యమును గూర్చిన జ్ఞానము ఈమెకు లేదు. సత్యమును గూర్చిన జ్ఞానము లేదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు యోహాను సువార్త 4:2లో, మీరు తెలియని దానిని ఆరాధిస్తున్నారు. అరే, చెడ్డ స్త్రీయే కానీ మళ్ళా ఆరాధన ఏంది? గమనిస్తున్నారా? చెడ్డ వ్యక్తే కానీ భక్తి భావన ఎక్కడిది?
దేవునికి నచ్చింది ఆమెకి, ఆమె జీవితం నచ్చింది. ఎందుకనగా పాపాత్మురాలే, కానీ దేవుని గురించిన అవగాహన ఉంది. ఆరాధన అంటే దేవుని సమర్పించుకొని లోకాన్ని పాపాన్ని విడిచిపెట్టడం అని ఆమెకు తెలుసు. కానీ దానిలో నుంచి బయటికి రాలా. ఆమె కోసం దేవుడు వచ్చాడు. ఆమెకి ఏంటిది? దైవ జ్ఞానము లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు తన జీవితాన్ని బయలుపరిచాడో ఆమెతో ప్రభు అంటున్నాడు, నేనిచ్చు నీళ్లు నువ్వు త్రాగినట్టయితే ఎన్నడూ దప్పి కొనవు. హల్లెలూయా. ఎందుకు? ఆమె ఆర్టిఫిషియల్గా ఆలోచిస్తుంటుంది. మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య వచ్చినప్పుడు మా ప్రజలందరూ నిజమైన ఆరాధన చేస్తారు అంటే ప్రభు అంటాడు, ఆయనను నేనే. మోషేతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోషే అడుగుతాడు, ప్రభువా నీ పేరేం పేరంటే ఉన్నవాడను, అనువాడను, ఆమేన్ అనువాడను నేనే. Praise the lord. హల్లెలూయా. గమనించాలి, యెహోవా దేవుడు యేసుక్రీస్తు సారూప్యంలో ఒక చెడ్డ స్త్రీని వెదికి పట్టుకొని రక్షణ ఇచ్చినప్పుడు మన జీవితాలు ఒకసారి గమనించాలా. ఎంతో మంది చుట్టుపక్కల ఉండగా మనల్నే దేవుడు అంత వెదికి రావడం ఏంటి? ఎంత ధన్యులు మనం. హల్లెలూయా. గమనిస్తున్నారా? ఆమెను దేవుడు వెతికాడు, ఆమెకు దైవ జ్ఞానం లేదు. ఎప్పుడైతే ఆమె జీవితాన్ని బయలుపరిచిందో, కన్న వాటిని, నా జీవితంలో జరిగిన వాటిని చెప్పిన మెస్సయ్య ఈయన కాదా అని ఆరాధన చేసిందట. చప్పట్లు కొట్టి ఆయన నామాన్ని ఘనపరచాం. She worship the Lord. ఆయనను ఆరాధించింది. వెంటనే సమాజంలోకి వెళ్ళిపోయి చెప్పింది. కుండ పగలగొట్టి కుండ అక్కడ పడేసి సమాజంలోకి వెళ్ళి నిర్మోమాటంగా చెప్పింది, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయనే. అంటే ఆయనను మాత్రమే హైలైట్ చేసింది. హల్లెలూయా. ఏడో విషయంగా ఆమె గురించి కనబడుతున్నది, తక్షణమే తనకు రక్షణ కలిగింది. హల్లెలూయా. ఫలితం ఏంటి? యేసు ప్రభు తన జీవితాన్ని బయటపెట్టగానే ఒక్కటే మాట చెప్పింది, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య ఈయన. హల్లెలూయా. యేసు ప్రభు ఎవరో తెలుసా? ఆయన నిజమైన దేవుడు, నా జీవితాన్ని బయలుపరిచిన వాడు, ఆ పరలోకానికి మార్గం చూపే ఆ మెస్సయ్య వచ్చాడు, ఆయన ఈయనే. హల్లెలూయా. నికోదేము జీవితాన్ని ఒక దిక్కు రాసుకుందాం. నికోదేము లైఫ్ చూసినట్టయితే ఆయన మంచివాడనే పేరున్నది. యూదులకు మంచి నాయకుడు. హల్లెలూయా. యూదులకు మంచి నాయకుడు, అంతేకాకుండా మంచివాడు. మూడోది, ఆయన వెతికింది ప్రభును ఏ రాత్రి? చీకటి వేళ రాత్రి జామున ప్రభు దగ్గరికి వెళ్ళిండు. హల్లెలూయా. ఇప్పుడు నికోదేము లాంటి వ్యక్తులు ఉన్నారంటవా? ఉన్నారు. ఎందుకు లేరు? బ్రాహ్మణ్స్లో చాలా మంది ఉన్నారు. నాకు దేవుని ప్రత్యక్షత కావాలని రాత్రులు రాత్రులు బైబిల్ చదువుతూ దైవజనుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు